Please do like and subscribe my channel. గ్రామాన్ని కాపాడిన జంతువుల స్నేహం. ఒక చిన్న అందమైన గ్రామం ఉంది. ఆ గ్రామం చుట్టూ పచ్చని పొలాలు, మామిడి చెట్లు, గుడిసెలు కనిపించేవి. ఆ గ్రామంలో మూడు జంతువులు ఎంతో స్నేహంగా జీవించేవి. అవి ఒక కుక్క, ఒక పిల్లి, ఒక కాకి. ఆ కుక్క పేరు వీర. వీర చాలా తెలివైంది, ధైర్యమైనది. పిల్లి పేరు చిట్టి. చిట్టి చాలా చురుకుగా, జాగ్రత్తగా ఉండేది. కాకి పేరు బుద్ధు. బుద్ధు ఎప్పుడూ గ్రామం మీద ఎగిరి ఏం జరుగుతుందో గమనించేది. ఈ మూడు జంతువులు గ్రామాన్ని తమ ఇంటిలా భావించేవి. గ్రామస్తులు కూడా వాటిని చాలా ప్రేమించేవారు. రోజు ఉదయం వీర గ్రామం చుట్టూ తిరిగి కాపలా కాసేది. చిట్టి ఇళ్ల చుట్టూ తిరిగి ఎలుకలను పట్టేది. బుద్ధు ఎత్తున కూర్చొని ప్రమాదం వస్తే గట్టిగా అరచి హెచ్చరించేది. ఒకరోజు రాత్రి గ్రామంలో అందరూ నిద్రలో ఉండగా ఒక ఇంటి గుడిసె దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది. గాలి బలంగా వీచడంతో మంటలు వేగంగా వ్యాపించాయి. గ్రామస్తులకు ఏమీ తెలియలేదు. అది చూసిన బుద్ధు గట్టిగా కా కా అంటూ అరవడం మొదలుపెట్టింది. వెంటనే వీర లేచి మంటలను చూసింది. ఆలస్యం చేయకుండా గ్రామమంతా పరిగెత్తుతూ బిగ్గరగా మొరగడం మొదలుపెట్టింది. ఆ శబ్దానికి గ్రామస్తులు లేచి బయటకు వచ్చారు. చిట్టి కూడా చిన్నపిల్లలకు నిద్రలేపుతూ వారి దగ్గరకు పరిగెత్తింది. వీర ముందుండి ప్రజలను సురక్షితమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళింది. కొందరు వృద్ధులు నడవలేకపోతే వీర వారికి దారి చూపిస్తూ కాపాడింది. గ్రామస్తులు అందరూ కలిసి నీళ్లు తెచ్చి మంటలను ఆర్పేశారు. అదృష్టవశాత్తు ఎవరికీ ఏమీ కాలేదు. ఉదయం అయ్యేసరికి గ్రామం మొత్తం సురక్షితంగా ఉంది. అందరూ వీరను, చిట్టిని, బుద్ధును చూసి ఆనందంతో కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు. ఈ జంతువులు లేకపోతే మనకు ప్రాణాపాయం జరిగేది అని గ్రామ పెద్ద అన్నారు. ఆ రోజు నుండి గ్రామస్తులు ఆ జంతువులను మరింత ప్రేమతో చూసుకున్నారు. వాటికి ఆహారం, ఆశ్రయం ఇచ్చారు. పిల్లలు వీరను హీరోగా పిలవడం మొదలుపెట్టారు.
ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, స్నేహం, ధైర్యం, సహాయం ఉంటే చిన్నవారైనా గొప్ప పనులు చేయగలరు. జంతువులు మనలాగే భావాలు కలిగినవే. వాటిని ప్రేమించాలి, రక్షించాలి.